ముఖ్య ఉద్దేశం ఏంటంటే దాదాపుగా నెల రోజులు మరి మెమరండమ్ ఇక్కడ డిపో ఎదురుగా ఉన్న డిపో మేనేజర్ గారికి దాదాపుగా దా పదహైదు సార్లు ఇచ్చిన మరి సమస్య పరిష్కారం కావడం లేదు ఎందుకంటే మరి దాదాపుగా ఈ పదహైదు సార్లు ఇచ్చినా కూడా విద్యార్థులకు మరి విద్యార్థులకు బస్సు సరిగా రావడం లేదు పుండనా హాలు పద్నా టయానికి రావడం లేదు వాళ్ళకి సెవెన్ సెవెన్ థర్టీ లేదా ఎనిమిది గంటల లోపల మరి రావాల్సింది ఉండగా వాళ్ళకి పది గంటలకి లేదా పన్నెండు గంటలకి వస్తుంది ఆ సమయానికి వస్తే కాలేజీకి దాదాపుగా రెండు గంటలకు రావాల్సి వస్తుంది మరి ఆ సమయానికి వస్తే ఏం చదువుకుంటారు విద్యార్థులు మరి అలాంటి మరి కరెక్ట్గా చెరంత్ తట్ నుండి ఎనిమిది గంటల వరకు ఏడున్నర నుంచి ఎనిమిది గంటల లోపల రావాల్సిందిగా మరి బస్సు డిపో మేనేజర్ని అడుగుతూ ఉన్నాం మీ పదిహేను సార్లు అయినా కూడా ఎందుకు రావాలేదని ఈ ఈరోజు ఈ ధర జరిగింది నా పేరు పేరు బాలు సెక్రటరీ నేత్ర ఇంతవరకు నేను పద్నాలుగు నుండి వస్తున్నా త్రీ ఇయర్స్ అయింది రావడానికి ఎన్ని సార్లు చెప్పిన రెస్పాన్సే లేదు ఏమనంటే స్టూడెంట్ స్టూడెంట్స్ అంటున్నారు స్టూడెంట్సే కదా సర్వీస్ బస్ కావాలని ఫోన్ చేసినప్పుడు సమ్మర్ హాలిడేస్ లో సర్వీస్ బస్ ఎందుకు తిప్పడం లేదు వాళ్ళు తప్పు తప్పు చూసారు మేమేం చేస్తున్నాము ఎన్ని సార్లు అడిగినా ఇదే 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 మాకు బస్ టైమింగ్ ఒక రోజు వస్తే ఒక రోజు రాదు ఇన్ని రోజులు వన్ మంత్ అయితే శ్రావణ మాసం అని బస్సు టెన్ థర్టీ లెవెన్ కి వచ్చింది అది ఏం కాలేజ్కి వెళ్ళే టైమింగ్ మాకు ఒక్కసారి కాల్సి ఉంటే ఈవినింగ్ అయితే ఎప్పుడు కావల్సి ఉంటే అప్పుడు వస్తుంది బస్సు మాకు సంబంధమే లేదు ఇంటికి ఎప్పుడు వెళ్ళాలి మేము స్టూడెంట్స్ కదా ఆడపిల్లలు ఎట్లు రావాలి మాకు బస్ ఫెసిలిటీ రోడ్ కూడా లేదు రోడ్ బాగా చేపించుకుంటే వేస్తారంట మాది అది రోడ్ వేసే బాధ్యత అది కూడా గవర్నమెంటే కదా బాధ్యత రోడ్ మేము వేయించుకోవాలా వాళ్ళే కదా వేయాల్సింది ధర్నా ముఖ్య ఉద్దేశం ఆదోని డిపో ముందర ధర్నా చేయడం జరుగుతోంది ఈ ధర్నాకి ముఖ్య ఉద్దేశం ఆదాని పట్టణం నుంచి బద్నేహాలు కున్నాహాలు మీదుగా వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సు సమయ పాలన పాటించడం లేదు ప్రతి రోజు కూడా ప్రతి వారం రోజులకి ఒకసారి వినతి పత్రం ఇచ్చినా కూడా చెబు చెవుకు నీరెక్కనటువంటి పరిస్థితి డిపో మేనేజర్ గారు వ్యవహరిస్తా ఉన్నారు కాబట్టి ఈరోజు రోడ్డు బైకట్ చేసి కూర్చుండే ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు మేము హామీ ఇస్తామని చెప్పి డిపో మేనేజర్ దగ్గరికి డిపో ఆఫీస్ దగ్గరికి పిలుచుకొని రావడం జరిగింది అయినా కూడా మేము ఇప్పటికైనా తగ్గేది లేదు కాబట్టి విద్యార్థులకు సమయ బస్సు పాటించేంత వరకు కూడా ఇక్కడే కూర్చొని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం సమయ పాలన పాటించకపోతే రేపటి రోజున సబ్ కలెక్టర్ ఎదురు కూడా ధర్నా నిర్వహించడానికి కూడా మేము సిద్ధమని చెప్పి మేము తెలియజేస్తా నా పేరు దత్తగిరి డివిజన్ సెక్రీ